Fruits తీసుకోండి అని చెప్తున్నప్పుడు ఫ్రూట్ జ్యూస్ మంచిదా, ఫ్రూట్స్గా తినటం మంచిదా? సో చాలా వరకు ఏంటంటే ఇంట్లో మనకి పేరెంట్స్ కానీ ఎవరైనా కూడా గబగబా ఆరెంజ్ కానీ బత్తాయిలు కానీ జ్యూస్ చేసేసి గ్లాసులో ఇచ్చేస్తా ఉంటే జ్యూస్ తాగుతున్నానండి బాగుంది అని అనుకుంటూ ఉంటారు. సో ఫ్రూట్ జ్యూస్ లాగా తీసుకోవాలా, పండులాగా తీసుకోవాలా? నేను doctor Sujatha Vellanki, welcome to my channel. ఈరోజు మనం తీసుకునే ఆహారపు అలవాట్లు చేయకూడని ముఖ్యమైన మిస్టేక్స్ ఒకసారి వివరంగా చూసుకుంటే మీరు కనుక అటువంటి మిస్టేక్స్ చేస్తున్నట్టయితే కొంతవరకు కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఫ్రూట్స్ మనకి రెండు రకాలుగా మనం విభజన చేసుకోవాలి. ఒకటేంటంటే ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు దాంట్లో ఉండే ఫైబర్ కంటెంట్, దాంట్లో ఉండే న్యూట్రిషను, దాంట్లో నుంచి మనకు వచ్చే పోషక విలువలు అన్నీ మన బాడీకి చేరుతున్నాయా లేదా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. రెండో విషయం ఏంటంటే జ్యూస్ తీసుకునేటప్పుడు దాంట్లో మనం తీయగా ఉండటానికి మళ్ళీ ఒకటి రెండు స్పూన్స్ షుగర్ వేసుకున్నాం అనుకోండి, అది కరెక్ట్ కాదు, మనకు అది అన్హెల్దీ అయిపోతుంది. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకుని షుగర్ కంటెంట్ లేకుండా, షుగర్ యాడ్ చేసుకోకుండా తీసుకోవాలి. సో ఏ రకమైన ఫ్రూట్స్ జ్యూస్ లాగా తీసుకుంటే మంచిది, ఏ రకమైన ఫ్రూట్స్ ఫ్రూట్ లాగా తింటే మంచిది చూద్దాం. మనకి క్యాలరీ కంటెంట్ ఎక్కువగా ఉండి తీయగా ఉన్న ఫ్రూట్స్ సపోటాస్, అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, వాటర్ మెలన్, వీటిలో ఏంటంటే క్యాలరీ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ఒక యాపిల్ తింటే ఎక్కువ సరిపోతుంది బాడీకి. అదే మనం రెండు మూడు యాపిల్స్ తిన్నామంటే క్యాలరీస్ ఎక్కువ అవ్వచ్చు. అరటిపళ్ళు కూడా రోజుకు ఒకటి తింటే మంచిది. అదే మనకి జ్యూస్ లాగా చేసుకుని మిల్క్ షేక్ లాగా చేసుకున్నారనుకోండి, రెండు మూడు అరటిపళ్ళు వేసుకుని మిల్క్ వేసుకుని షుగర్ వేసుకుని ఇంకా ఒకసారి ఐస్ క్రీమ్ వేసుకుని ఇట్లా అన్ని రకాలుగా యాడ్ చేసుకున్నప్పుడు దాంట్లో క్యాలరీస్ పెరిగిపోతుంటాయి. సో కొన్ని రకాలైన ఫ్రూట్స్, ఈ పళ్ళు ఏంటంటే మనకి క్యాలరీస్ పెరిగే పళ్ళు ఉన్నప్పుడు వాటిని ఫ్రూట్ లాగా తినటం మంచిది. దాంట్లో ఫైబర్ కంటెంట్ మనం ఉపయోగించుకుంటాము, క్యాలరీస్ కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఆ రకంగా మనకి దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ దొరుకుతాయి. కొన్ని రకాలైన ఫ్రూట్స్, ఇప్పుడు పైనాపిల్ ఉందనుకోండి, పైనాపిల్ మనం తినాలంటే నోరంతా కొట్టుకుపోతుంది, సో తినలేము. దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ ఎఫెక్ట్స్ రావాలి అన్నప్పుడు అది మనం జ్యూస్ లాగా చేసుకుని రసం లాగా తీసుకోవటం మంచిది. ఆరెంజెస్, నారింజకాయలు వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఆ వైటమిన్ సి పుల్లగా ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి మనకి కంఫర్టబుల్గా తీసుకోవటానికి పళ్ళు డ్యామేజ్ అవుతాయి కానీ, నోరు పుల్లుగా చివ్వమంటం కానీ, చిగుళ్ళు సెన్సేషన్ రావటం కానీ ఇటువంటివి ఉన్నప్పుడు అవి మనం రసం కింద తీసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇట్లా పైనాపిల్ కానీ మనకి నారింజ పుల్లటి రకాలకి చెందిన ఫ్రూట్స్ అయితే రసం కింద తీసుకోవటం మంచిది. అట్లా అని రసం తీసుకోమన్నాం కదా అని ఆరెంజెస్ ఒక నాలుగు ఐదు అట్లా తీసుకుని ఎక్కువగా జ్యూస్ లాగా తీసుకుంటే కూడా హయ్యర్ డోసేజ్ ఆఫ్ మీరు ఎక్కువ కంటెంట్ ఆఫ్ why తీసుకున్నా కూడా వైటమిన్స్, మినరల్స్ మనకి వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ ఉంటాయి కాబట్టి వైటమిన్ సి, వైటమిన్ బి ఇవన్నీ ఎక్కువ మోతాదులో ఉన్నా కూడా మళ్ళీ మనకి కిడ్నీ ద్వారా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో మనకి ఎంత అవసరమో రోజుకి డైలీ రిక్వైర్మెంట్ అంతవరకే ఫ్రూట్స్ మనం తీసుకోవటం మంచిది. బ్లాక్ గ్రేప్స్ ఇటువంటివి కూడా మీరు రసం రూపంలో తీసుకోవచ్చు. Hope you like this video. Thank you very much for watching.